మిత్రులారా, ఇప్పుడు మనం ప్రత్యక్ష దైవాలు పాఠ్యభాగంలోకి ప్రవేశించాం. మరి ధర్మవ్యాధుడి వద్ద నుండి సకల ధర్మ సూక్ష్మాలు, సర్వ ప్రాపంచిక విజ్ఞానం తెలుసుకున్న కౌశికుడు నీవు సర్వజ్ఞుడు అని అతనితో అన్నాడు. అప్పుడు ధర్మవ్యాధుడు ఇలా అంటున్నాడు.
ఏను ఇమ్మెయి ఉత్తమ విజ్ఞానోన్నతి వడయుటకు నిజంబగు మూలంబైనది కలదొక ధర్మము భూనుత అది నీకు దృష్టమగ నెరింగింతున్.
ఓ కౌశిక, నేను కటికవాణ్ణి, విద్యార్జన చేయడానికి అర్హత లేనివాణ్ణి. మరి అలాంటి నాకు ఇంతటి విజ్ఞానం ఎలా కలిగిందా అని నువ్వు సందేహపడుతూ ఉండవచ్చు. మరి నేను ఇంతటి జ్ఞానం పొందడానికి ఒక మూలం ఉంది, ఒక మూల కారణమైన ధర్మం ఉంది. దాన్ని నీకు సోదాహరణంగా వివరించి చెబుతాను అని అన్నాడు. మరి ధర్మవ్యాధుడు ఇంకా అంటున్నాడు.
అభ్యంతర గృహంబునకు రమ్మని అతనిన్ తోడ్కొని చని మనోహరంబై చతుశ్శాలంబై వివిధ సౌరభ సంవాసితంబైన హర్మ్యంబునందు మహితాసనాసీనులైన వారిన్ తన జననీ జనకుల అభిమత ఆహార పరితోషితుల పరమాంబరాభరణ గంధమాల్యాలంకృతమూర్తుల అతనికింజూపి తానును తత్పాద ప్రణామంబు చేసి వారల కుశలంబు అడిగిన ఐ ఇరువురున్ పుత్రునకు ఇట్లు అనిరి.
మరి ధర్మవ్యాధుడు కౌశికుని ఇంటి లోపలికి తీసుకుని పోయాడు. అది ఎలాంటి ఇల్లు అంటే అది 4 గదులున్న అందమైన మనోహరమైన భవనం. అందులోని ఒక గదిలో ధర్మవ్యాధుని తల్లిదండ్రులు ఒక మంచి ఆసనం మీద కూర్చుని ఉన్నారు. వాళ్ళు తమకు ఇష్టమైన ఆహారం తిని సంతృప్తిగా ఉన్నారు. అలాగే వాళ్ళు దివ్యమైన దుస్తులు కట్టుకుని ఉన్నారు, సుగంధాలు పూసుకుని ఉన్నారు.
పూలమాలలతో అలంకరింపబడి ఉన్నారు. అలాంటి తన తల్లిదండ్రులను ధర్మవ్యాధుడు కౌశికునికి చూపించాడు. చూపించి తన తల్లిదండ్రుల పాదాలకు ప్రణామం చేశాడు. చేసి వాళ్ళ యోగక్షేమాలు అడిగాడు. అప్పుడు ఆ తల్లిదండ్రులు ఇద్దరూ ధర్మవ్యాధునితో ఈ విధంగా అన్నారు.
అన్న కుమారా, నీయట్టి సత్పుత్రుండుగలుగా మాకేమిట కడమ సెపుమా. నీచేయు ధర్మంబ నీకు తోడయ్యడు పరమాయురర్ధ సంపదలుగనుము. నీ చరిత్రంబున నిఖిల వంశము పవిత్రితమయ్యే. మానుష దేహమేల ధరించితో కాని తత్వమారయ పరదేవత వీవు సంధియము వలదు. వాంగ్మనఃకర్మముల పితృవత్సలత్వముక రూపుగా చలుపుచునున్నయట్టి సద్గుణాకరు నిన్నిన్ని జామదగ్నునొకని నిన్నదగుగాక ఎరులుగలరే.
నాయన కుమార, నీలాంటి సత్పుత్రుడు ఉండగా మాకు ఏమి లోటు కలుగుతుంది? మాకేమీ లోటు లేదు. నువ్వు చేస్తున్న ధర్మమే నీకు తోడునీడై కాపాడుతూ ఉన్నది. నువ్వు సంపూర్ణ ఆయుస్సుతోనూ సిరి సంపదలతోనూ వర్ధిల్లుము. నీ నడవడిక వలన మన కులం అంతా కూడా పవిత్రమైంది. నువ్వు ఎందుకు మానవ జన్మ ఎత్తావో కానీ నిజానికి నువ్వు ఆ పరమాత్మ స్వరూపుడివి. నువ్వు మనోవాక్కాయ కర్మల చేత త్రికరణ శుద్ధిగా తల్లిదండ్రుల సేవ చేస్తున్నావు. అలా తల్లిదండ్రుల సేవలు చేయడంలో మొదట నిన్నే చెప్పుకోవాలి. మరి జమదగ్ని కుమారుడైన పరశురాముణ్ణి నీ తరువాతే చెప్పుకోవాలి. అంతే తప్ప తల్లిదండ్రుల సేవలో నీతో పోల్చడానికి ఇంకెవరైనా ఉన్నారా? లేరు అని అన్నారు.
అని పలికిరి. అప్పుడు ధర్మవ్యాధుండు వారికిన్ కౌశికున్ చూపి ఇమ్మహాత్ముండు మనల చూచువేడ్కనిట వచ్చే అని చెప్పిన ఆ వృద్ధులతనికి అర్హ సత్కారంబులు గావించునన్ గైకొని అతండు వారలన్ కుశలంబడిగే అంత అవ్విప్రునకు లుబ్ధకుండిట్లనియే.
ధర్మవ్యాధుని తల్లిదండ్రులు ఆ విధంగా అన్నారు. అన్నప్పుడు ధర్మవ్యాధుడు తన తల్లిదండ్రులకు కౌశికుని చూపించి, ఈ మహాత్ముడు మనల్ని చూడాలనే వేడుకతో వచ్చాడు అని చెప్పాడు. అప్పుడు ఆ ధర్మవ్యాధుని తల్లిదండ్రులు కౌశికునికి అర్హమైన సత్కారాలు చేశారు. మరి ఆ సత్కారాలను గైకొన్న కౌశికుడు ధర్మవ్యాధుని తల్లిదండ్రుల యోగక్షేమాలు అడిగాడు. అప్పుడు ధర్మవ్యాధుడు కౌశికునితో ఇలా అన్నాడు.
జననుత వీరు నా జననియు జనకుండు చూవే వీరలకు శుశ్రూష చేసి ఇట్టి పరిజ్ఞానము ఏను ప్రాపించితి.
అమరుల పూజింతురర్తి నెల్లవారును. ఒండు దైవంబుల నెరుగా ఈ వృద్ధుల నాపాలి వేల్పులనగా. కమనీయ ఫలపుష్ప గంధభూషణ వస్త్రములు మనోహర భక్ష్య భోజ్యములను వీరికెప్పుడు నివేదింతు. వేడ్క పుత్రదారాసహితుండనై నియతముగా సేవయాచరింతును. వేదముల్ యజ్ఞములు వ్రతంబులును వీరనాకను తలపు దృఢము. ఓ జనుల చేత ప్రశంసింపబడిన కౌశిక, వీళ్ళు నా తల్లి తండ్రి సుమా. వీళ్లకు సేవ చేసి నేను ఇంతటి జ్ఞానాన్ని పొందాను. మరి లోకంలో అందరూ జ్ఞానం కోసం దేవతల్ని పూజిస్తూ ఉంటారు. కానీ నాకు నా తల్లిదండ్రులు తప్ప వేరే దైవమే తెలదు. వీళ్లకు నేనెప్పుడు రుచికరమైన ఫలాలు సమర్పిస్తాను. పుష్పాలు, సుగంధం, భూషణాలు, వస్త్రాలు, మనోహరమైన రుచికరమైన పంచభక్ష పరమాన్నాలు వీళ్లకు ఎల్లప్పుడూ నివేదిస్తూ ఉంటాను. నా భార్యాబిడ్డలతో కలిసి వీళ్లకు నిరంతరం నిష్ఠగా సేవలు చేస్తూ ఉంటాను. నాకు వేదాలు నా తల్లిదండ్రులే, వ్రతాలు నా తల్లిదండ్రులే అని నేను దృఢంగా భావిస్తున్నాను. జనని జనకుండు సద్గురుడు అనలుడు ఆత్ముడు అనగా ఈ ఏ ఊరును ఏ గృహస్థు చేత సుగతి వాంఛన్ ప్రసాదితులగుదురు అటివాడసువే ధర్మాత్ముండు వసుధ మీద. ఓ కౌశిక, ఏ గృహస్థుడైతే తల్లి, తండ్రి, గురువు, అగ్ని, ఆత్మ అనే ఈ 5 మందిని సంతృప్తిపరుస్తాడో ధర్మాత్ముడంటే నిజంగా ఈ భూమి మీద ఆ గృహస్థుడు మాత్రమే అని చెప్పి ఇట్లనియే పతివ్రత పనుపునంజేసి నీవు ధర్మ జ్ఞానార్థంబు నాయున్నయుడకుంజనుదించిన అపతివ్రత వలని అనుగ్రహంబున నీకు నెల్లవియు నిరింగించి తినిగాని నీ దశ నా చిత్తంబు ప్రియంపడియుండదు. నీ చేసిన అకార్యం బొక్కటి కలదు, అది ఎయ్యది అనినా. ధర్మవ్యాధుడు అలా చెప్పి ఇంకా ఇలా అంటున్నాడు. ఓ కౌశిక, నీవు ఒక మహాపతివ్రత చెప్పగా ధర్మజ్ఞానాన్ని తెలుసుకోవడానికి నేనున్న చోటికి వచ్చావు. ఆ పతివ్రత మీద గౌరవం కొద్దీ నీకు నాకు తెలిసిన జ్ఞానమంతా తెలియజేశాను. అంతేగాని నీ పట్ల నాకు ఎలాంటి ప్రియభావన లేదు. ఎందుకంటే నువ్వు ఒక చెయ్యరాని పని చేశావు. అది ఏమిటి అంటే, ఎంతయు వృద్ధులై తమకు నీ ఒకరుండవ తెప్పగాగా అత్యంత ముదంబునన్ బ్రతుకు తల్లిని తండ్రిని ఉజ్జగించి నిశ్చింతుడవై సదాధ్యయనశీలత వారి అనుజ్ఞలేక ఏకాంతమా ఎమ్మియన్ వెడలితి అక్కట నీవు కరంబు క్రూరతన్. అయ్యయ్యో కౌశిక, నీ తల్లిదండ్రులు చాలా ముసలివాళ్ళు. వాళ్లకు నువ్వు ఒక్కడివే దిక్కు. నువ్వు అండగా ఉన్నప్పుడు వాళ్ళు ఎంతో సంతోషంగా ఉండేవాళ్ళు. కానీ నీవు నిరంతరం అధ్యయనం చేయాలనే ఉద్దేశంతో వాళ్ళ గురించి ఆలోచించకుండా కఠినమైన క్రూరమైన నిర్ణయం తీసుకుని వాళ్ళను వదిలి ఒంటరిగా వచ్చేసావు. అలా ఎలా రాగలిగావు అని ధర్మవ్యాధుడు కౌశికుణ్ణి మందలించాడు. ధర్మవ్యాధుడు ఇంకా అంటున్నాడు, నీక వగచి వగచి నిర్భిన్న హృదయలై విగత చక్షులైరి వినవే వారలు అరిగి ఇంకనైనా అమ్ముదుసుల్ల యుదగ్ర శోకవహ్ని ఆర్పవయ్యా. ఓ కౌశిక, నీ తల్లిదండ్రులు నీకోసం ఏడ్చి ఏడ్చి వాళ్ళ హృదయాలు ఛిద్రమైపోయాయి. నీకోసం ఎదురు చూసి చూసి వాళ్ళు గుడ్డి వాళ్ళైపోయారు. ఇప్పటికైనా మేలుకో. ఇప్పటికైనా నీవు నీ తల్లిదండ్రుల వద్దకు పోయి వాళ్ళ శోకాగ్నిని ఆర్పివేయి, వాళ్ళ దుఃఖాన్ని పోగొట్టు అని అన్నాడు. నీ అధ్యయనంబును సుకృతాయాసము నిష్ఫలంబులైచను గురు సేవాయుక్తి లేక తక్కిన చేయుము నా పలుకు మేలు సేకురు నీకున్. ఓ కౌశిక, నీవు తల్లిదండ్రుల సేవ చేయకుండా ఎంత అధ్యయనం చేసినా, ఆ అధ్యయనం కోసం ఎంత కష్టపడినా నీ అధ్యయనం నీ కష్టం రెండూ కూడా నిష్ఫలాలైపోతాయి. కాబట్టి నా మాట విను, వెంటనే పోయి నీ తల్లిదండ్రుల సేవ చేసుకో అని అన్నాడు. అనిన కౌశికుండు అతనికిట్లనియే. మరి ధర్మవ్యాధుడు అలా చెప్పగా ధర్మవ్యాధునితో కౌశికుడు ఇలా అంటున్నాడు. ఇది అట్టిదా నీ చెప్పిన సదమల హితవాక్య భంగి సకలము వింటిన్ వదలక ఇమ్మెయిన చరించదా గురుజనములకు ప్రీతి చేసెదననఘా. ఓ ధర్మవ్యాధుడా, నువ్వు చెప్పింది నిజం. నువ్వు చెప్పిన నీ మాటల్లోనే సారాంశాన్ని, హితాన్ని గ్రహించాను.
మరి ఇక మీదట నీ మాటల్ని పెడచెవిన పెట్టకుండా వెంటనే పోయి నా తల్లిదండ్రుల సేవ చేసుకుంటాను. నాదైన భాగ్యవశమున గాదే నీ తోడి చెలిమి గలిగే పరమాహ్లాద మనస్కుడనైతి శుభోదయములకెల్లనింకా యుక్తుడనైతిన్. ఓ ధర్మవ్యాధ, నా అదృష్టం కొద్దీ నీలాంటి వారితో స్నేహం లభించింది. నాకు చాలా ఆనందం అవుతున్నది. ఈ నీ స్నేహం అలాగే నువ్వు చేసిన హితోపదేశం ఇక నా జీవితంలో కలగబోయే శుభాలకు సూచనగా కనబడుతున్నాయి.
అనుపమము ఎట్టివారలకు నందదు ధర్మపథంబు దాత్రిలో విను పదివేవురందొకడు విశ్రుత ధర్మపరాయణుండు గల్గునో కలుగండో సంధియము కోరి సనాతన ధర్మమూది ఎవ్వనికిని నీకు బోలే బుధవత్సల ఎట్లు చరింపవచ్చునే.
కౌశికుడు అంటున్నాడు ధర్మవ్యాధునితో, బుధవత్సల, బుద్ధిమంతులకు ఇష్టమైన వాడా ఓ ధర్మవ్యాధుడా, ధర్మ మార్గం అనేది నిరుపమానమైనది, అది అందరికీ అందదు. మరి ఈ ప్రపంచంలో ధర్మపరాయణుడు 10,000 మందిలో ఒకడైనా ఉన్నాడో లేదో మనకు తెలియదు. కానీ నీవు మాత్రం నిరంతరం తల్లిదండ్రులకు సేవలు చేస్తూ సనాతన ధర్మాన్ని పాటిస్తూ వచ్చావు. మరి నీలా బ్రతకడం అందరికీ సాధ్యమా? సాధ్యం కాదు అని కౌశికుడు ధర్మవ్యాధునితో అన్నాడు. మరి ఇంతటితో మన పాఠం అయిపోయింది. మరి మిత్రులారా, ఇలా ప్రత్యక్ష దైవాలు పాఠం మనం మన తల్లిదండ్రుల పట్ల ప్రేమాభిమానాలు కలిగి ఉండి వాళ్లకు సేవలు చేసుకుంటే మనకు ఎలాంటి చదువు సంధ్యలు లేకపోయినా మనకు సర్వధర్మ సూక్ష్మాలు, సర్వశాస్త్రజ్ఞానం, సర్వ ప్రాపంచిక జ్ఞానం కలుగుతుందని చక్కని సందేశం ఇస్తున్నది. అలాగే మనం మన తల్లిదండ్రుల గురించి ఆలోచించకుండా, వాళ్లకు సేవలు చేసుకోకుండా ఎన్ని చదువులు చదువుకున్నా, ఎంత అధ్యయనం చేసినా, అందుకోసం మనం ఎంత కష్టపడినా మన అధ్యయనం, మన కష్టం నిష్ఫలమైపోతాయని ఈ పాఠం చక్కని సందేశం ఇస్తున్నది. కాబట్టి మనం ఒక పక్క చదువుకుంటూనే మన తల్లిదండ్రులకు సేవలు చేసుకుందాం. ఆ విధంగా మనం మన తల్లిదండ్రుల సేవలో తరిద్దాం. మరి ఈ పాఠంలో చేయాల్సిన అభ్యాసాలు చాలా ఉన్నాయి. ఆ అభ్యాసాలతోటి తర్వాత వచ్చే మూడవ భాగంలో కలుసుకుందాం. అంతవరకు సెలవు. శుభం.